హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారు కదా ఫ్రెండ్స్. ఈరోజు మా పాప అయితే అమ్మా నీ కోడిగుడ్డు పొట్టు చేస్తాను, నేను కూడా చేస్తానని చెప్పి పేచి పెడుతుంది. తను 8 ఇయర్స్ ఉన్నప్పటి నుంచే తను అడిగేదనమాట, అమ్మా నాకు వంట నేర్పించమ్మా, నేను చేస్తానమ్మా, నేను చేస్తానని చెప్పి అడిగేది. నాకే భయం వేసి నేను త్వరగా రానిచ్చేదాన్ని కాదు వంటకాడికి. కానీ కొన్ని రోజుల నుంచి పేచి పెడుతుందని చెప్పి సరదాగా కోడిగుడ్డు పొట్టు ఎలా చేయాలో చూపించారనమాట. అప్పటి నుంచి తను చేస్తానంటుంది, మన వాళ్ళందరికీ చూపిద్దామని అంది. చూడండి మా పాప ఉల్లిపాయలు కట్టర్తో కట్ చేస్తుంది. ఆడపిల్లలు ఉన్న తల్లికి చాలా సుఖం వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా తల్లికి సాయం చేస్తూ ఉంటారు. మనం ఆకులు ఊడ్చినప్పుడు, కళ్ళాపి చల్లి ముగ్గులు పెడుతున్నప్పుడు అమ్మ నేను పెడతానంటారు. మనం ఏదైనా సర్దుతున్నప్పుడు వాళ్ళు కూడా వచ్చి అమ్మ నేను సర్దుతానని చెప్పి అంటూ ఉంటారు. ఇక వంటల విషయాల్లో కూడా వాళ్ళు చాలా హెల్ప్ చేస్తారు. ఒక విధంగా చెప్పాలంటే ఫ్రెండ్స్, మా చిన్నప్పుడైతే మేము 8-6 సంవత్సరాల వయసులోనే మా అమ్మ వాళ్ళకి మరి రైస్ వండడం, ఇంట్లో కొన్ని పనులు చేయడం ఇవన్నీ చేసేవాళ్ళం. ఎందుకంటే అప్పుడు పేరెంట్స్ కూడా ఊరుకునే వాళ్ళు కాదు. వాళ్ళు వెంటనే ఆడపిల్లవంటే ఏంటి, ఇంట్లో పని చేయాలి, బాధ్యతగా ఉండాలి, అలాగా ఇలాగా అని చెప్పి చిన్నప్పటి నుంచే మమ్మల్ని ట్రైన్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడున్నటువంటి పిల్లలకి అలాంటి టైం దొరకదు. ఎందుకంటే వాళ్ళకున్న స్టడీస్, స్కూల్కి వెళ్ళడం, స్కూల్ నుంచి రావడం, వాళ్ళు మళ్ళీ హోంవర్క్స్ చేసుకోవడం, ఇదే సరిపోతుంది సమయం అంతా కూడా. మరి పిల్లలందరికీ వాళ్ళు చదువుకుంటమే సరిపోతుంది. మరి ఇలాంటి పనులు చేయడానికి వాళ్ళకి అవకాశం ఉండదు. మరి నా చిన్నప్పుడైతే నేను ఏదో గవర్నమెంట్ స్కూల్లో చదివేదాన్ని కాబట్టి మళ్ళీ ఉదయం లెగిసిన తర్వాత అమ్మకి పని చేయడం, మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ మన ఇంట్లో పనులు చేయడం, మరి ఈ పశువులు ఉండేవి కాబట్టి వాటికి నీళ్లు చేరబోయడం, సెలవులు వచ్చిందంటే సెలవుల్లో ఖచ్చితంగా ఈ ఉన్న గేదెలకి వీటికి నీళ్ళు మోయడమే సరిపోయేది నాకు సమ్మర్ హాలిడేస్ నా చిన్నతనంలో. మరి పిల్లలు అప్పుడు పిల్లలు వేరు, ఇప్పుడు పిల్లలు వేరు. అయినప్పటికీ కూడా మా పాప చేస్తానంటది. తనకి ఎంత స్కూల్ నుంచి హోంవర్క్స్ ఉన్నా, చదువులు ఉన్నా, ఎంత బిజీ అయినా అమ్మ నేను ఏదో వంట చేస్తానని చెప్పి కంపల్సరీ అడుగుతూ ఉంటుంది అనమాట. మరి ఆ రీతిగానే ఈరోజు కోడిగుడ్డు పొట్టు చేస్తానమ్మా అని చెప్పి అంటుంది. మరి ఎలా చేస్తుందో చూద్దాం. ఉల్లిపాయలు కోయడం అయితే పూర్తయింది ఫ్రెండ్స్. మరి మీరు కూడా మీ చిన్నతనంలో ఇలా మీ అమ్మలకి హెల్ప్ చేశారా? మీ పిల్లలు కూడా హెల్ప్ చేస్తానని అంటారా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అసలు యూట్యూబ్ ఛానల్ పెట్టాలన్న ఆలోచన మా పాపదేనండి. ఎందుకంటే ఎప్పుడు కూడా మాట్లాడుతూ ఉండేది. యూట్యూబ్లో వాళ్ళు ఎలా మాట్లాడతారో అలా మాట్లాడుతూ ఉండేది అనమాట. నేను కూడా ఒక యూట్యూబ్ ఛానల్ చేద్దామమ్మా అని చెప్పి అడుగుతూ ఉండేది. మరి నేనైతే అంత ఇంట్రెస్ట్ చేయలేదు, కానీ మరి పాపే వీడియోస్లో చూసి మరి యూట్యూబ్ పెడదామని చెప్పి పాప ముందుకు రావడం జరిగింది. మరి పాప తనకు వచ్చినట్లుగా చేస్తుంది. మీరు కూడా మీ ఫ్రెండ్స్, మీ పిల్లలకి వీడియో షేర్ చేయండి. మీ పిల్లలతో కూడా మీకు హెల్ప్ చేస్తారా? మీ పిల్లలు కూడా ఇలాగనే మా పాప లాగానే. మరి మా పాప అయితే నూనె వేసేసింది. తర్వాత మరి ఏం చేయాలమ్మా ఇప్పుడు?
ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు దాంట్లో వెయ్యాలి.
అవునా?
ఆయిల్ హీట్ అయిన తర్వాత.
ఓకే ఓకే, వెరీ గుడ్ నాన్న, వెరీ గుడ్. తర్వాత ఏం చేయాలమ్మా ఇప్పుడు?
ఇప్పుడు దీంట్లో కారం, ఉప్పు, ఇంకా పసుపు వేయాలి.
అవునా? ఉల్లిపాయలు మగ్గిన తర్వాత వేస్తారా, మగ్గక ముందే వేస్తారా?
మగ్గిన తర్వాత వేయాలి.
అవునా? Okay okay. మా అమ్మాయి కష్టపడి వంట చేస్తుంటే నేను చూడలేకపోతున్నాను ఫ్రెండ్స్. ఏంటో తనకి ఇంట్రెస్ట్. ఆడపిల్లలంటే అంతే ఫ్రెండ్స్. వాళ్ళకి కూడా మనం చిన్నప్పటి నుంచి కొన్ని కొన్ని నేర్పుతూ ఉండాలి. వాళ్ళకి కూడా కష్టం అనేది అలవాటు అవుతూ ఉంటుంది. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలిగినటువంటి బాధ్యతలోకి వాళ్ళు వస్తారనమాట. కనీసం ఇప్పుడు జనరేషన్లో కొందరిని చూస్తూ ఉంటుంటే మ్యారేజ్ అయిన తర్వాత కూడా కాఫీ పెట్టడం రాని వాళ్ళు కూడా ఉన్నారు, చేత రాదన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఈ జనరేషన్లో నా పాప వంటలు చేసేస్తానని ముందుకు వస్తుందంటే నాకు చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఎంతవరకు వచ్చిందమ్మా కీర్తి అమ్మ నీ వంట?
ఉల్లిపాయలు మగ్గాయి. ఇప్పుడు మనం ఉప్పు, కారం, పసుపుని యాడ్ చేసుకోవాలి.
అవునా? గ్యాస్ పొయ్యి మంట తగ్గించుకో పాపాయ్.
ఇప్పుడు బాగా కలుపుకోవాలి.
ఓకే, మరి ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసావు అయితే
వేసేసాను.
ఇప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు దీని లోపల గుడ్లు కొట్టాలి.
అప్పుడే నా చిన్ని కూతురు వంటలు వండేస్తుంది ఫ్రెండ్స్. అమ్మో, సీనియర్ స్పెషలిస్ట్ లాగా కొట్టింది గుడ్డు. అమ్మో, అయితే నాకు ప్రాబ్లం లేదు ఫ్రెండ్స్. నేను ముసల్దాన్ అయ్యేసరికి నా కూతురు అన్నీ వండేసేసి పెట్టేస్తుంది నాకు. మీ ఇంట్లో పిల్లలు కూడా ఎలాగైనా చేస్తారా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా అబ్బాయి చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ అక్కగారు వంటలు వండేస్తుందని దగ్గరుండి బాగా చూస్తున్నాడు వాళ్ళ అక్కని. వంటల పోటీలో
మా అక్క ఫస్ట్ వచ్చేలాగుంది.
అని వాళ్ళ తమ్ముడు చెప్తున్నాడు ఫ్రెండ్స్ కామెంట్.
వీడియో చూసినందుకు మా అక్క చాలా చాలా కష్టపడి చేస్తుంది. అలాగే దీనికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అందరూ like and share, subscribe and చేయండి ఫ్రెండ్స్.
అలాగే నాకు చాలా కష్టపడి చేస్తుంది. వావ్, వెరీ నైస్గా చేస్తుంది. మీరేగా చూస్తున్నారు, చాలా నైస్గా ఉంది కదా.
లుక్ మటుకు చాలా సూపర్గా ఉంది.
లుక్ మట్టుకు చాలా సూపర్గా ఉంది. మా అక్క మాత్రం చాలా బాగా చేసింది.
టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి ఫ్రెండ్స్. అయిపోయిందమ్మా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మాయి మీకు చూపించాలని ఎంతో కష్టపడి మరి కోడిగుడ్డు పొట్టు తయారు చేసింది. మరి ఎట్లా ఉందో ఏంటో టేస్ట్ చేద్దాం. రెమోని పక్కకి వెళ్ళిపోమని చెప్పండి. రెమోని, రెమో బయటికి వెళ్ళు నానా, ఇక్కడ ఉండకూడదు నువ్వు. ఓకే, ఇప్పుడు టేస్ట్ చేయి నానా, ఎలా చేసావు అనేది టేస్ట్ చేయి. చూడండి ఫ్రెండ్స్,
చాలా బాగుంది.
పాపం చెమటలు కూడా పట్టేసాయి ఫ్రెండ్స్ మా అమ్మాయికి.
నేను ఎంత బాగా చేశానని నాకే ఆశ్చర్యం
వావ్! చూడండి ఫ్రెండ్స్, ఎంతో కష్టపడి మా అమ్మాయి తయారు చేసింది. తను కష్టపడి తయారు చేసినందుకైనా సరే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి మా ఛానల్ని. తప్పకుండా లైక్స్ ఇవ్వాలి, మీరు అనేక మందికి షేర్ చేయాలి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాం friends. Tata, bye bye.
Bye bye friend, subscribe చేసుకోండి, మర్చిపోకండి.
Bye friends, like and subscribe చేత మాత్రం మర్చిపోకండి. బాయ్.
బాయ్.